అందరికీ శుభోదయం అండి. ఈరోజు మనం భయం గురించి మాట్లాడుకుందాం. భయం ఉండడం మంచిదే. ముఖ్యంగా మన పెద్దవాళ్ళు భయం భక్తి ఉండాలన్న ఉండాలన్నారు కదా, కాబట్టి భయం ఉండడం మంచిదే. కానీ అనవసరమైనటువంటి భయం మంచిది కాదు. అది మనకు ఆందోళన కలిగిస్తుంది. భయం ముఖ్యంగా ఆలోచనల్లో పుట్టి పెరుగుతుందండి. ఒక విషయాన్ని గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటే మనకు భయం రెట్టింపు అయిపోతుంది. దాన్ని ఆలోచించకుండా కానీ ఉంటే మనకు అంత భయం కలగదు. భయం ఒక మొగ్గలా పూసి వికసించి రాలిపోతుంది. అలాగా రాలిపోవడానికి మనం దానికి అవకాశం ఇవ్వాలి. దాన్ని అలా మనం చూస్తూ ఉండిపోవాలంతే. అంతే తప్ప దాని గురించి పదే పదే చర్విత చర్వణంగా ఆలోచించి భయాన్ని రెట్టింపు చేసుకోకూడదు. జీవితంలో భయం ఉంటే మనం ఏమీ సాధించలేం. ఒక్కొక్కసారి కారణం లేకుండా మనకు భయం కలుగుతూ ఉంటుంది. దాన్నే ఫోబియా అంటారు. ఏదో మనకు ఏదో జరిగిపోతున్నట్టుగా ఏ కారణం లేకుండానే మనం ఎక్కువగా భయపడిపోతూ ఉంటాం. గతంలో జరిగినటువంటి సంఘటనలను గుర్తు చేసుకుని భయపడిపోతూ ఉంటాం. భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని ఆందోళన చెందుతూ భయపడిపోతూ ఉంటాం. ఇలా భయపడడం అనుక్షణం జరగడం వల్ల అది మన ఆరోగ్యం పైన ప్రభావం చూపిస్తుంది. ఈ భయాన్ని మనం ధైర్యంగా ఎదుర్కోవాలి. అంటే భయానికి కారణం మనం అన్వేషించాలి. అవగాహన పూర్వకంగా భయాన్ని మనం తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. మనకు ఎందుకు ఈ భయం వచ్చింది, మనలో ఏమిటి పొరపాటు ఉన్నది, ఆ పొరపాటును మనం సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాలి. ముఖ్యంగా మన మనస్సును ఏకాగ్రతగా ఉంచుకోవాలి. దీనికి ధ్యానము, యోగా ఇటువంటివి బాగా మనకు సహకరిస్తాయి. ధైర్యంగా ఉండడం అలవాటు చేసుకుంటే జీవితంలో మనం ఎన్నో సాధించవచ్చు. భయంతో మనం ఏదీ సాధించలేము. మనస్సు భయంతో కుచించుకుపోతుంది. భయం మనల్లో ఒక రకమైనటువంటి వీక్నెస్ను సృష్టిస్తుంది. కాబట్టి అటువంటి భయాన్ని మనం చాలా అవగాహన పూర్వకంగా తొలగించుకోవాలి. ఇతరులతో చర్చించాలి. చర్చించి పరిష్కారాలను మనం కనుగొనాలి. ఈ భయానికి కారణం అప్పుడు తొలగిపోతుంది. మీరు ఒక ప్రయత్నం చేయండి.